జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార దుర్వినియోగం, రాజకీయ కూటమిలే కాంగ్రెస్ గెలుపుకు కారణం. దాసోజు శ్రవణ్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఘన విజయంగా చూపించుకోవడం ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మాత్రమే అని అన్నారు. ఉప ఎన్నికల్లో అధికార పార్టీ గెలవడం సర్వసాధారణం, దీన్ని ప్రజల ఆమోదంగా చెప్పుకోవడం అవివేకమన్నారు.
అని చెప్పేసి నీ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఏం మాట్లాడుతున్నావు సోయి తప్పి? మీ యొక్క దుర్బుద్ధి వల్ల డబ్బు ఆశతోటి అక్రమ దందాలు ఎన్నో చేసి లిక్కర్ స్కామ్లో చిక్కుకొని పార్టీని భ్రష్టు పట్టి నాశనం చేసింది నువ్వు కాదా? ఒకవేళ లిక్కర్ స్కామ్ కనుక జరగకపోయి ఉంటే, అటువంటి అక్రమ సంపాదన మీద మీ యొక్క ధ్యాస లేకుంటే పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కాదు. ఆ రోజు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో one point eight two percent ఓట్ల తేడాతో మాత్రమే మరి పార్టీ అధికారం కోల్పోయిన మాట వాస్తవం కాదా? చాలామంది మేధావులు కుటుంబ పాలన అని చెప్పేసి ఏదైతే ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉంటే వాటిని నిజం చేసే దిశగా నీ అక్రమ సంపాదన, నీ అక్రమ మార్గాలు, ఈ లిక్కర్ స్కామ్లు పార్టీని దెబ్బతీసినాయి. మరి పార్టీ కోసం నిరంతరం పోరాటం చేస్తూ అటు కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులు ధైర్యం నింపుతూ ముందుకు పోతా ఉంటే పార్టీని పలచం చేసే మాటలు మాట్లాడుతా ఉన్నాం. ఇక ముందు ఇట్లాంటి మాటలు ఎక్కడ మాట్లాడినా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మాట్లాడుతూ ఉన్నావు మీద వచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మెదక్ దాకా రావాలా? కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి, వారి మీద దుమ్మెత్తిపోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా? విచిత్రంగా ఉన్నది ఇలా ప్రెస్ మీట్ సోదరులంతా మధ్యలో ఇలా ప్రెస్ మీట్ మాట్లాడి మెదక్ పట్టణంలో ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తూ ఉందట. ఆ గురుకుల పాఠశాల మడిగలలో నడుస్తూ ఉంది, పక్క భవనంలో కట్టాలి, రైతులకు పరిపా పరిహారం అందించాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతుంది. ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు? డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద. ప్రభు
చేసుకుంటానటువంటి యొక్క మీ యొక్క పిచ్చి చేష్టలను మానుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నాం. ఈ జిల్లాలో హరీష్ అన్న నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నాం. మళ్ళొకసారి మీరు హరీష్ అన్న గారిని విమర్శించినట్టయితే తీవ్రమైనటువంటి ప్రతిఘటన, తీవ్రమైనటువంటి నిరసనను, తీవ్రమైనటువంటి ఆందోళనకు మీరు చవిచూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు హరీష్ అన్న మీద చేసినటువంటి విమర్శలకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో భవిష్యత్తులో మీ జిల్లా పర్యటనలు మెదక్లో కనుక కొనసాగితే మిమ్మల్ని అడ్డుకొని తీరుతామని చెప్పి.